Vasavi graphics జెండాలు and T shirt printing, flex printing, offset printing, photo frames, శుభలేఖలు, bill books, gift articles, e stamping, rubber stamps పదిహేను నిమిషాలలో, మల్టీ కలర్ ప్రింటింగ్. మా cell number nine two four six two triple nine three four. మరొక number double nine four eight two double nine three four nine. Polavaram road, Koyyalagudem. Vasavi graphics.
Eluru జిల్లా బుట్టాయగూడెం మండల కేంద్రంలో ఉన్న ఎస్టీ బాలుర బాలికల కళాశాల వసతి గృహాలకు నూతన భవనాలు నిర్మించాలని పీడీఎస్యు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల హాస్టల్ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి అనంతరం స్థానిక తహసీల్దార్కు వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఈబిచర్ల భూషణం మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ వసతి గృహాలలో మెరుగైన సదుపాయాలు లేక విద్యార్థులు దుర్భరమైన జీవితాలను అనుభవిస్తున్నారని ప్రభుత్వాన్ని విమర్శించారు. జిల్లా ఉపాధ్యక్షులు బన్నే వినోద్ మాట్లాడుతూ ఏళ్ల తరబడి ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ ఏజెన్సీలో ఉన్న గిరిజన సంక్షేమ హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కారం కావడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యి చాలా రోజులు కావస్తా ఉంది. ఆయన దగ్గర నుంచి కనీసం సాంఘిక సంక్షేమ ఎస్సీ, ఎస్టీ, బీసీ వెల్ఫేర్ విద్యార్థుల కోసం మంత్రి గారు కానీ, మరి కమిషనర్లు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా ఈరోజు కనీసం ఒక్క సమీక్ష కూడా నిర్వహించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడుతూ ఉంది. ముఖ్యంగా మరి ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలంలో ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్ శిథిలావస్థలో ఉంది. సుమారుగా అందులో రెండు వందల మంది విద్యార్థులు చదువు ఉంటా ఉన్నారు. అక్కడ ఏ టైంలో బిల్డింగ్ కూలిపోద్దో తెలియనటువంటి పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు బిక్కబట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. అదేవిధంగా గర్ల్స్ ఉండవలసినటువంటి విద్యార్థుల కన్నా అదనంగా విద్యార్థులు జాయిన్ అవ్వడం వల్ల ఇక్కడ విద్యార్థులకు అదన బిల్డింగ్లు సరిపోక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే సమస్య పైన గత పిఓ గారికి, గత డీడీ గారికి, ఈ పిఓ గారికి, డీడీ గారికి కూడా అనేక మార్లు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మరి అనేక సార్లు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ప్రభుత్వం నుండి ఏ విధమైనటువంటి స్పందన లేకపోవడం దీనికి నిదర్శనంగా కనపడతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వెల్ఫేర్ మంత్రులు ఎవరైతే ఉన్నారో, సాంఘిక సంక్షేమ ఎస్టీ, ఎస్సీ, బీసీ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీ జీతభత్యాలు పెంచుకుంటా ఉన్నారు, మీ అలవెన్స్లు పెంచుకుంటా ఉన్నారు, ఈ రోజు మీరు తిరగతాకి కార్లు, కొత్త కొత్త కార్లు వాడుతూ ఉన్నారు. కానీ ఈ దేశానికి దిశ దశ నిర్ణయించేటువంటి విద్యార్థులు ఈ రోజు మరి చాలి చాలనటువంటి నాలుగు గోడల మధ్య నలుగుతూ బిక్కు బిక్కుమంటూ జీవితాన్ని గడుపుతున్న పరిస్థితి ఈ రోజు.
బి వినోద్, పీడిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు. రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ ఏజెన్సీలు ఉన్నటువంటి గిరిజన విద్యార్థుల సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. ముఖ్యంగా బుట్టాయగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్టీ బాలుర కళాశాల హాస్టల్ మొదటి శిథిల శిథిలావస్థలో పడిపోయింది. ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి హాస్టల్ వర్షాకాలంలో వస్తే స్లాబు పెచ్చులు పెచ్చు ఊడిపోయి విద్యార్థులు పడుకున్నటువంటి విద్యార్థుల పైన పడిపోతా ఉంది. దీనివల్ల విద్యార్థులు భయాందోళనకు గురై హాస్టల్లో జీవిస్తూ ఉన్నారు. ఏ రోజు పడిపోతున్నటువంటి భయంతో అక్కడ ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ జీవిస్తూ ఉన్నారు. ఈ హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలని స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ, ఐటీడీఏ బీఓ గారు కానీ, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళినప్పటికీ బుట్టాయగూడెం బాయ్స్ కళాశాల హాస్టల్ మాత్రం దాన్ని నూతన భవనం నిర్మించడం పెద్ద ఎత్తున నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కావున ఏదైతే బుట్టాయగూడెం ఎస్టీ బాయ్స్ కళాశాల హాస్టల్ ఉందో దానికి మెరుగైనటువంటి సదుపాయాలతో, అన్ని రకాలైన సదుపాయాలతో కూడినటువంటి నూతన భవనాలు నిర్మించాలని పీడిఎస్ విద్యార్థి సంఘం.